ఈరోజు వచ్చేసి సాంబార్ అండి. టిఫిన్ ఏమో ఇడ్లీ. ఇడ్లీ దానిలోకి కొంచెం సాంబారు, అన్నంలో కూడా పనికొచ్చేది కొంచెం చట్నీ కూడా చేసాం ఇడ్లీలోకి. దానిలో కొంచెం సాంబారు చేసిన తర్వాత కొంచెం ముద్దపప్పు తీసాం హవినానికి. అవికి కొంచెం ముద్దపప్పు తీసి కొంచెం పప్పు నెయ్యి వేస్తే తింటారు కదా, కొంచెం అరటికాయ కూర కూడా వేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక చూసారుగా, ఒక్క సాంబార్తో ఇడ్లీ, సాంబారు, కూర అన్ని రకాలు వచ్చినాయి. ఇక ఇడ్లీ సరిపోదులే అని ఒక ప్లేటే ఉందని కొంచెం ఉప్మా కూడా చేసుకున్నాము. ఉప్మా కూడా అట్లానే ఉండిపోయింది. ఇక స్ప్రౌట్స్ నానేసింది. ఇక స్ప్రౌట్స్ అయితే అవి గింజలు కట్టాలి, కడిగేసేసి నానపెడితే అవి మొలకలు వస్తాయి రెండు రోజులకి. ఆ మొలకలు తింటే చాలా మంచిది, హెల్త్కి చాలా మంచిది కదండి. అసలు ఇక ఈ మధ్య అందరూ ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టి ఇలా చేస్తున్నారు. ఇక అవి నాన్న కొంచెం చికెన్ కావాలంటే చికెన్ తీసుకొచ్చాం. దానిలోకి మసాలా అన్నమాట ఇవన్నీ, అల్లము, ఎల్లుల్లిపాయలు, కొంచెం చెక్క, లవంగ, ఇక అన్నీ కలిపి మిక్సీకి వేసి గ్రేవీ చేసేసి ఇక ఉల్లిపాయ ఈ మసాలా అంతా వేగిన తర్వాత చికెన్ వేయాలి. చికెన్ వేసి కూర అయిపోయిన తర్వాత నేను తీయటం మర్చిపోయాను. ఇంకా హవినాన్న వేడుస్తున్నాడని చెప్పి ఇక కూర వండింది పెట్టలేదండి. ఇదండి లాగు. బాయ్.